గెడ్డుకోక్కవద్దు. పచ్చాల్లోకి వెళ్తే పిల్లల డోసు ఎంత ఇవ్వాలో మేము చూసేటప్పుడు చెప్తా, వయసుని బట్టి ఎన్ని ప్యాకెట్లు వేసుకోవాలి, ఆముదం ఎంత తాగాలనేది. నేను కామన్గా రొటీన్గా మొత్తం పెద్దోళ్ళకి సంబంధించింది అంతా చెప్పేస్తాను. ఇప్పుడు ఇలా చెప్పడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఇంతమంది విన్నారు, మేము చూసి పంపించేటప్పుడు ఒక్కొక్కరికి పచ్చని చెప్పాలంటే లేట్ అయిపోద్ది, సాయంకాలం అయిపోద్ది. ఇప్పుడు ఇలాగ మూకమ్మడిగా ఒకసారిగా చెప్పేయడం వల్ల మీకు ఒక అవగాహన ఉంటుంది. తొందర తొందరగా మీరు చూపించి వెళ్ళిపోతారు. ఎన్ని వారాలు రావాలి ఏంటి మీ కామెర్లు ఏంటి చెప్పి పంపించేస్తుంటాం. మొదటి వారం వచ్చిన వాళ్ళు ఎవరన్నా కూడా ఐదు ప్యాకెట్లు తీసుకోండి. ఐదు ప్యాకెట్లు తీసుకుని పేషెంట్ వస్తారు కాబట్టి వచ్చిన వాళ్ళు ఇప్పుడో ప్యాకెట్టు, మధ్యాహ్నం ఓ ప్యాకెట్టు, సాయంకాలం ఓ ప్యాకెట్టు, ఈరోజు మూడు, రేపు ఉదయాన్నే పరగడుపున ఒకటి, రేపు మధ్యాహ్నం ఒకటి, ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలతో, షుగర్ లేకుండా చప్పడ పాలతో. ఒకవేళ పేషెంట్ ఇక్కడ రాలేదు ఈ రోజుని, ఆ పేషెంట్ తరపున మీరు ఎవరన్నా వచ్చారు, మీరు మందు తీసుకెళ్ళేలాగైతే ఏ మధ్యాహ్నం కన్నా వెళ్ళారనుకోండి, మధ్యాహ్నం వరకు ఏం తినకుండా ఉండక్కర్లేదు, ఏ టిఫినో పాలో ఏదో తాగేసి ఉండండి. మధ్యాహ్నం వెళ్ళినా ఒకటి, సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, ఈరోజు మూడు, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం. ఒకవేళ ఇంకా దూరం వాళ్ళు మధ్యాహ్నం కూడా వెళ్ళలేరు, సాయంకాలంకి వెళ్తే మధ్యాహ్నం భోజనం చేసినా పర్లేదు, ఏ పన్నెండు గంటలకు ఈ లోపల తిన్నదంతా డైజెషన్ అయిపోద్ది. సాయంకాలం ఒకటి, రాత్రికి ఒకటి, రేపు మూడు పూట్ల మూడు, అలా టైం అడ్జస్ట్ చేసుకుని నాలుగేసి గంటల గ్యాప్ ఉంటే చాలు ఒక్కో ప్యాకెట్కి. మీరు టైం అడ్జస్ట్ చేసుకుని ఐదు ప్యాకెట్లు వేసుకోవాలి, కాసిన పాలతో చప్పటి పాలతో వేసుకుని ఈ రోజు నుంచి మూడు రోజులు పాలు, పాలన్నం, మంచినీళ్ళు తప్ప ఏది వాడొద్దు. ఎన్నిసార్లు తాగినా పాలు తాగాలి, లేకపోతే పాలన్నం తినాలి, వాటర్ తాగాలి, అంత మించి ఏది వాడకూడదు. కొంతమంది మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండిపోతున్నారు, అది చాలా పొరపాటు. మంచినీళ్ళు తాగకుండా ఏ వైద్యం ఉండదు. నీళ్ళు ఎన్నిసార్లన్నా తాగొచ్చు, నీరసం రాకుండా ఎక్కువ సార్లు పాలు తాగొచ్చు. పాలన్నం తినలేరు కాబట్టి తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తీసుకోండి. మూడు రోజులు పాలన్నం చప్పుడు తిన్న తర్వాత నాలుగో రోజు బుధవారం నాడు ఉదయాన్నే ఒక వంద గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి దాంట్లో అల్లం రసం కలుపుకుని తాగాలి. ఆముదంలో ఆముదం తాగితే ఒక గంట గంటన్నరలో కొంచెం ఎప్పటికే రెండు విరోచనాలు అయిపోతాయి. ఎక్కువ విరోచనాలు అవ్వకాదు, ఓ రెండు అయితే చాలు. అవి వెంటనే చారన్నం తినాలి. చింతపండు చారుతో ఉప్పు, కారం, ఆయిలు, తాలింపులు అన్నీ పెట్టుకుని చారన్నం తినాలి. మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది, మళ్ళీ చారన్నం తినవచ్చు. మధ్యాహ్నం దాటిన తర్వాత నిన్న టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉంటే తీసుకోవచ్చు. ఆ సాయంకాలం బీరకాయ కూర, బుధవారం సాయంకాలం మామూలుగా ఇంట్లో అందరూ ఎలా వండుకుంటే అలాగే ఉప్పు, కారం, ఆయిలు, తాలింపులు అన్నీ పెట్టుకున్నాయి. గురువారం నుంచి పచ్చి ఉండదు. ఇక్కడే చిన్న పొరపాటు చేస్తారు కొంతమంది.
మందు రెండు రోజులు అయిపోతుంది కాబట్టి మేము నాలుగో రోజున ఆముదం తాగమంటుంటే మూడు రోజులు పచ్చిం చేసి మందు అయిపోయింది కదా అని చెప్పేసి రెండు రోజులు పాలన్నం తప్పుడు తిని మూడో రోజున బుధవారం నాడు మంగళవారం నాడు తాగేస్తున్నారు ఆముదం. అది కరెక్ట్ కాదు. మందు రెండు రోజులు వేసుకోవాలి, మూడు రోజులు పాలన్నం చప్పుడు తినాలి, నాలుగో రోజు బుధవారం నాడు ఆముదం తాగాలి. గురువారం నాడు నుంచి టిఫిన్లు, పళ్ళు, పళ్ళరసాలు, మజ్జిగ.